నమస్తే అండి. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా ఉండి ఉప్మా అయితే చేశానండి. ఉప్మా ఇలా ప్లేట్లకు వేసుకుని ఇలా చట్నీ కూడా చేశానండి. ఇలా చట్నీ వేసుకుని ఉప్మా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో టేస్టీ అయిన ఉప్మా, ఈ చట్నీ ఎలా చేయాలనేది డీటెయిల్గా అయితే మనం చూద్దామండి.
ఉప్మా కోసం అయితే కొంచెం శనగపప్పు, కొంచెం పల్లీలు, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ అయితే ఉప్మాలోకి చట్నీ అయితే ప్రిపేర్ చేద్దామండి. దానికోసం అయితే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసాను కదా, కొంచెం అంత పల్లీలు అయితే వేసానండి. కొంచెం చట్నీ చేస్తున్నాను. ఒక్కరికే అయితే ఉప్మా చేస్తున్నాను. ఉప్మా అంటే ఇష్టపడరు అందరూ, ఒక్కరి కోసమే చేస్తున్నాను. అందుకే కొంచెం వేస్తున్నాను. ఆ పల్లీలు అయితే ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఫ్రై అవుతున్నాయి కదా, కొంచెం అయితే పచ్చి శనగపప్పు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలతో అయితే చేస్తున్నాను. కొంచెం అంతా కరివేపాకు, ఒక 2 ఎండుమిరపకాయలు అయితే వేసాను. ఇప్పుడు కొంచెం అంతా చట్నీ పప్పు కూడా వేస్తానండి. శనగపప్పు మొత్తం ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు వెంటనే మాడిపోతాయి. ఇది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. ఇవైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాండి. చల్లారేకైతే మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు అదే ఆయిల్లో అయితే మనం ఈ పోపు దినుసులు వేసుకుందాం అండి. ఉప్మాకు సరిపు కోసం ముందుగా పల్లీలు వేసుకుందాం. ఇంక తర్వాత అన్నీ వేసేద్దాం. మనం తీసుకున్న శనగపప్పు, ఆవాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మొత్తం అయితే అన్నీ వేస్తాను. ఫ్రై చేసుకోవాలి. ఇందాక చట్నీ పప్పులు వేపినప్పుడు అయితే ఆయిల్ ఎక్కువ వేసానండి. ఇంకా దాంట్లోనే ఉప్మా చేద్దామని. ఈ పోపులు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అవుతున్నాయి కదండి. ఇది ఫ్రై అవుతాయి లోపల మనం చట్నీ అయితే చేసేసుకుందాం. దీంట్లో అయితే కొంచెం చింతపండు, ఉప్పు అయితే వేసాను. ఇది మిక్సీ జార్లో వేసి అయితే చట్నీ చేసుకొచ్చేద్దాం. ఇలా వేసాం కదా, కొంచెం వాటర్ వేసి అయితే మిక్సీ పట్టుకొస్తాను. ఈలోపు ఉల్లిపాయ అయితే ఫ్రై అవుతుందండి. సిమ్లో పెట్టాను, ఏం కాదు.
మిక్సీ అయితే నూరుకొచ్చేసామండి. మిక్సీ పట్టేసాను. చట్నీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పోపులు అనేది ఫ్రై అయిపోయినాయండి. ఇవైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎందుకంటే దీంట్లోనే వాటర్ వేసేసామనుకోండి క్రిస్పీగా ఉండదు ఉప్మా అనేది. అందుకని ముందు నీళ్ళు మరిగించుకుని నూక వేసాక ఇవైతే దాంట్లో కలుపుకుందాం. ఒకసారి నూక కూడా ఫ్రై చేసేసుకుందామండి. నూక కూడా వేసేసానండి పోపుల్లో. ఇది కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇది బొంబాయి రవ్వ అంటారు కదా, ఆ రవ్వ అండి. సుజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు. చిన్నప్పుడు మా అమ్మ అయితే ఇది బాగా పలచగా చేసి ఇచ్చేది, చాలా టేస్టీగా ఉండేది. ఈ రవ్వతో స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి ఉంచేది. మనకి రవ్వ కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇదంతా ఒక దాంట్లో తీసేసుకుందామా, లేకపోతే వేరే బాండీలో కొంచెం వాటర్ పెట్టుకుందాంలేండి. నీళ్ళు అయితే పెట్టుకుని ఇప్పుడు గ్లాసు నూకకి 3 గ్లాసులు నీళ్ళు వేయాలటండి. అలా అయితే వేసి మరిగిస్తున్నాను. ఇదైతే పక్కకి దించేసానండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ అయితే వేసేస్తున్నానండి, మళ్ళీ మర్చిపోతానేమో అనేసి. సాల్ట్ వేసేస్తే ఇంకా మనకి పని అయిపోద్ది కదా. మళ్ళీ ఇంత చేసి సాల్ట్ వేయకపోతే టేస్ట్ ఉండదు కదండి. దానికోసం అయితే నేను సాల్ట్ వేసేసాను దించిన దాంట్లో. వాటర్ అయితే మరుగుతున్నాయండి, ఇంకా కాలేదు. మరిగాక వాటర్ దీంట్లో వేసేయడమే. ఇప్పుడు బయట దొరుకుతుంది కదండి ఇలా ఉప్మా చేసుకోవడానికి వీలుగా. ఇలా రవ్వ అవన్నీ పోపులు వేసేసి వేపేసి దొరికేస్తుంది. దీంట్లో మనం కొంచెం వాటర్ ఉడకబెట్టుకుని వేసుకుంటే మరిగిపెట్టి సరిపోతుంది. కానీ ఇలా ఇంట్లో చేసుకుంటేనే కదా ఫ్రెష్గా ఉంటుందండి. నీళ్ళు అయితే మరుగుతున్నాయండి, ఇంకా కొంచెం అయితే మరగాలి. మరగడానికి అయితే వస్తున్నాయి కదా. ఇప్పుడు నీళ్ళు అయితే మనకి రెడీ అయిపోయినాయండి, మరిగిపోతున్నాయి. ఇవైతే సిమ్లో పెట్టుకుని ఈ వాటర్ అయితే ఈ నూకలు అయితే వేసుకుందాం. ఇలా అయితే వేసేసుకున్నాం కదండి. ఒకసారి కలిపేసుకోవాలి దీన్ని. కలిపేసుకుని అయితే ఇప్పుడు గ్యాస్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక చిన్న గ్లాస్ నూక తీసుకున్నాను, అందుకోసం అయితే నేను అదే గ్లాస్తో 3 గ్లాసులు అయితే వాటర్ తీసుకున్నాను. కొంచెం పలచగానే చేస్తున్నాను, ఇలా అయితేనే ఇష్టంగా బాగుంటుంది, టేస్టీగా. కొంచెం నెయ్యి వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఏంటి నాకు నేనేమన్నాను?
ఓకే ఓకే, మనకు ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. Thank you, thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్. ఈ ఉప్మాని ఇలా స్పూన్తో తీసుకుని ఇలా చట్నీలో డిప్ చేసి తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.